నువ్వు కనుక నీ ఓటు అమ్ముకోకపోతే నీకు బాగా చెప్తా, నీకు ధైర్యం ఉంది, పోయే గల్ల పట్టుకొని నేను నీ దగ్గర పైసలు తినలేదు నేను, నువ్వు నాకు ఇక్కడ ఈ ఓటు ఇది ఈ రోడ్డు మంచిగా చెయ్యి అని చెప్పేసి నీ ఏదైనా సరే పబ్లిక్ సమస్యలు ఉంటే పోయి గట్టి గల్ల ఎందుకు భయపడతారు?
సార్, మనిషికి ఒక మాట, పశువుకో దెబ్బనంట. ఎన్నోసార్లు చెప్పినాము, లెటర్లు ఇచ్చినాము, ఎంతో మంది ఇక్కడ ఉన్నటువంటి వారు ఎంతో మంది పొయ్యిరు, చెప్పిండ్రు, చేస్తాం చేస్తామని చెప్తారు, సంలాస్తారు, పోతారు. ఏం చెప్తాం చెప్పు, ఎంతో మర్చిపోతారు మళ్ళా వాళ్ళకు
మర్చిపోతారు.
ఎలక్షన్లో ఓట్లు వేయకండి అసలు.
ఎలక్షన్లో ఓటు ఇప్పుడు ప్రజలు, అమాయకమైన ప్రజలు ఏం చేస్తారంటే ఓటు విలువక తెలియక ఓటు అమ్ముకుంటారు. అది ఓటు అమ్ముకోవద్దు. ఆ ఓటు అమ్ముకోకుండా ఉంటే ప్రతి ఒక్కరికి అందరికి కలిసి మనం అడగడానికి ధైర్యం ఉంటుంది మనకు.
పోయి అడగనీకి వస్తుంది, ధైర్యం వస్తుంది.
ఇప్పుడు ఏం చేస్తావంటే నువ్వు ఓటు అమ్ముకు తప్పు చేసిన భయం అవుతుంది, ఎవరికైనా భయం అవుతుంది. నువ్వు ఓటు అమ్ము, ఆ రోజు నువ్వు పైసలు డబ్బులు తీసుకున్నా నీకేం హక్కు ఉంది, పోరా పోరా అంటారు. అట్లా కాకుండా ఓటు మన డబ్బులు ఓటు అమ్ముకోకుండా మనం ధైర్యంగా ఉన్నామనుకో, అందరు సమాజంగా మనం ఓటు అమ్ముకోకుండా డబ్బులకు అమ్ముకోకుండా ఆ ప్రజాస్వామ్య రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కును స్వతంత్రించుకొని మనం ఓటు వేస్తే, అందరం కలిసి ఓటు వేస్తే అందరం ఎందుకు రాజకీయ నాయకుడు ఎందుకు చేయడు? ఎవరు స్వార్థం వాళ్ళు వెళ్ళిపోతారు, ఎవరు పట్టించుకోరు.
మర్చిపోయిండ్రు, 2 లక్షలు ఇస్తాం అయిపోయా.
అయిపోయింది. 2 లక్షలు ప్రాణం. ఇప్పుడు 2 లక్షలు అంటే నీ ఆత్మలు తెస్తాయా?
మెరుగు
2 లక్షలు ప్రాణాలు తెస్తాయా? ఆ ముగ్గురు బిడ్డల తల్లి ఎంత వేదన, ఎంత బాధపడుతుంది, ఎంత ఎవరికి ఎంత వాళ్ళకి వాళ్ళ పోని వాళ్ళలో చనిపోతే ఎంత బాధ అనిపిస్తుంది.
అదే ముగ్గురు బిడ్డలు ఉంటే వాళ్ళు ఎంత సంపాదిస్తుండే.
ఇప్పుడు మీరు మీకేమంది, ఇప్పుడు ఒక ఆటోలో పోతుంటే, ఒక రోడ్డు మీద పోతుంటే ఎంత ఎత్తిస్తో తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఏం కాళ్ళలో పోతారో వాళ్ళకేం తెలియదు, తెలుసా తెలియదు.
అరే మీదికి వస్తాడు ఇట్లా ఓవర్టేక్ చేసి టూ వీలర్ ఉంటుంది, గుద్ది పడేస్తారు.
మీదకి వస్తారు, ఎక్కుతారు, మీదకి వస్తారు అప్పుడు. కాబట్టి దయచేసి ప్రభుత్వము, మనము ఏ ప్రభుత్వాలైనా
ఇప్పుడు
అన్న, ప్రభుత్వాన్ని అడగక ముందు ఫస్ట్ ఓట్లు అమ్ముకోకండి అన్న,
అమ్ముకోవద్దు,
ఓట్లు ఇప్పటిదాకా మేమైతే అమ్ముకోలేము.
ఓట్లు అమ్ముకోకండి. నేను చెప్తున్నా, ఓట్లు అమ్ముకోవద్దు. నీకు తెలిసిన ఓ 10 మందికి చెప్పు, ఓటు అమ్మొద్దు. ఓటు అమ్ముకుంటే మనము అడగలేము.
అడగలేము. అవును sir.
So first of all ఓట్లు అమ్ముకునే చరిత్ర దాని నుంచి అలవాటు నుండి బయటపడండి. వాళ్ళు ఒక ఓటుకి 3000 ఇప్పుడు ఇచ్చో 2000 ఇచ్చో ఎంతో అంత ఇచ్చి 5 సంవత్సరాలు మీ తలపైన కూర్చుంటారు.